నమస్తే. మనందరికీ మంచి నగలు చేయించుకోవాలి, ఆ నగలు చాలా అందమైన డిజైన్లో ఉండాలి అనే ఆలోచన ఉంటుంది. కొంచెం ప్లాన్డ్గా కనుక ఆలోచిస్తే గందరగోళం తగ్గుతుంది. ముందు ఏ నగలు చేయించుకోవాలి, మన బడ్జెట్ ఎంత అనేది మనం క్లియర్గా అవగాహన ఉండాలి. అప్పుడే మన పిల్లలకి మనకి ఆ నగలు ఏర్పడతాయి. నేను ఎగ్జాంపుల్కి మొదటి నుంచి చెబుతున్నానండి. మొదట ఎవరైనా రోజువారీ చెవులకి, పిల్లలకి చైన్స్, పెద్దవాళ్ళ మంగళసూత్రాల గొలుసులు, నల్లపూసలు చిన్నవి పెద్దవి చేయించుకుంటూ ఉంటారు. తర్వాత నెక్లెసు, తర్వాత గాజులు, ఇలా ఒక్కొక్కటిగా సమకూర్చుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత మినీ హారాలు, పెద్ద హారాలు ముప్పై నలభై గ్రాముల్లో చేయించుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేయించుకోవడానికి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొన్ని సంవత్సరాలు పడతాయి, చాలా కష్టపడాలి కూడా. కానీ ఎంతో సాధించినట్లు గర్వంగా అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ని నేను స్వయంగా చూశాను, మా ఫ్యామిలీలో చూశాను, రిలేటివ్స్లో చూశాను, ఫ్రెండ్స్లో కూడా చూశాను. ఇక ఆ తర్వాత వంకి, తర్వాత వడ్డాణం, ఇలా ఒక వరుస పెట్టి అనమాట. ఒక ప్లాన్ ప్రకారం పెద్ద వస్తువు కాబట్టి వడ్డాణం కొంచెం టైం పడుతుంది. నేను ఒక వీడియోలో కూడా వడ్డాణాన్ని ఒక్కసారి కాకుండా స్టెప్స్ వైజ్గా ఎలా చేయించుకోవచ్చో ఒక వీడియో చేశాను. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ తర్వాత మనకి ఇంకా కొన్ని డిజైన్స్, నెక్లెస్లు, కొంతమంది రాళ్ళ నగలు ఇష్టపడుతుంటారు, లేదా వేరే గాజులు సెట్ చేయించుకోవాలి అనే ప్లాన్ ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి మనం స్టెప్స్ వైజ్గా ఒక ప్లాన్ ప్రకారం చేయించుకుంటూ ఉంటాము. ఇంకొక విషయం అండి, నగలు మనకి చాలా ఇష్టమైన డిజైన్స్ వేరు, మనకి నప్పే నగలు వేరు. కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, చుట్టాల దగ్గర చూసి ఆ డిజైన్స్ బాగున్నాయని చేయించుకుంటారు. కానీ వాళ్ళు పెట్టుకున్న తర్వాత ఆ డిజైన్ వాళ్ళకి అంతగా సెట్ అవ్వదు. అప్పుడు బాధపడుతూ ఉంటారు. మళ్ళీ మార్చటం లేదా మార్చలేని పరిస్థితి ఉంటే ఇంకెప్పుడు బాధపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా గమనించండి. మెడ పొడవు తక్కువ ఉన్న వాళ్ళకి చౌకర్సు నెక్కి పట్టేసినట్లు ఉండే డిజైన్స్ అంతగా సెట్ అవ్వవు. మీరు కూడా ఆలోచించండి, వీళ్ళకి మినీ హారాలు బాగుంటాయి. ఇలా మన హైటు, బాడీని బట్టి కూడా నగలు చేయించుకోవచ్చు. కొంతమంది బాగా రీసెర్చ్ చేసి నగలు చేయించుకుంటారు. వాళ్ళకి ఏది సెట్ అవుతుంది, ఎలా ఏది ట్రెండింగ్గా ఉంది అలా చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏ చిన్న నెక్లెస్ పెట్టుకున్నా కూడా సింపుల్గా చాలా ఎలిగెంట్గా కనపడతారు. ఇంకో వీడియోలో ఎవరెవరికి ఏ ఏ నగలు మన కలర్ని బట్టి కానీ మన బాడీని బట్టి కానీ ఎలా సెట్ అవుతాయో నేను ఒక వీడియో చేస్తాను. Thank you.